నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెల నుంచి ధనుసు రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది గురుగారు? ఆర్థికంగా, లేదా బిజినెస్ స్టార్ట్ చేసాము కానీ ప్రాఫిట్ రావట్లేదు, లేదా బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నాము కానీ డబ్బు లేదు, పెళ్ళి గడియలు కనిపించట్లేవు, లేదా సంతానం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంది? మళ్ళీ ఇంకొంతమంది పిల్లలు చదవట్లేదు అని బాధపడుతూ ఉంటారు, అసలు వాళ్ళందరికీ ఎలా ఉంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మే నెల మాసం వైశాఖ మాసం ధనుస్సు రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనుస్సు రాశి చెందినవి. ఈ ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే మూడులో రాహువు, చతుర్థమందు శని శుక్రులు బుధులు, అట్లనే పంచమందు రవి, తదుపరి షష్టమందు రవి, తర్వాత షష్టాన్ని నుంచి పంచమం నుంచి వీరికి ఒక సప్తమ స్థానంలో గురు సంచారం, షష్టం నుంచి కుజుడు అష్టమ స్థాన సంచారము, నవమ స్థానంలో కేతు సంచారం చేస్తున్నాడు. ఈ రకంగా ధనుసు రాశి వారు చూసినట్టయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. ఈ నెల నుంచి సప్తమ స్థాన వీక్షణ వల్ల అన్ని శుభ కార్యక్రమాలకి ఒక రూట్ మ్యాప్ లాగా ఉంటుంది ఇది. ఎంత ఇబ్బంది మిమ్మల్ని ఇదివరకు కాలం ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ సమస్య ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం అవుతూ ఉంటాయి. తర్వాత శని ముఖ్యంగా వీరికి చతుర్థమందు ఉన్నాడు, అర్ధాష్టమ శని. కాబట్టి ఈ అర్ధాష్టమ శనిలో ఏంటంటే ముఖ్యంగా రుణాలు అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. అవసరం ఉంటే తప్ప రుణం తీసుకోవద్దు. తర్వాత బంధువుల వల్ల జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
బంధువులే రాబందులుగా మారే అవకాశం ఉంటుంది.
ఆహా.
తర్వాత కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది శని వల్ల. తర్వాత శుక్రుడు చతుర్థమందు ఉండడం వల్ల కొత్త కొత్త నూతన పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా వీళ్ళకి విస్తీర్ణం వ్యాపారం కానీ లేదైనా సంబంధాలు, పెళ్లి సంబంధాలు చూసేటువంటి వారికి కానీ యోగదాయకంగా ఉంటుంది ఈ ధనుసు రాశి వారికి. తర్వాత రాహు మూడులో ఉండటం వల్ల ఒక సమస్య స్థిరాస్తి పరిష్కారంకి వస్తుంది. కానీ ఎంత స్థిరాస్తి పరిష్కారం వచ్చినా వీళ్ళకి తగిన న్యాయం జరగలేదే అని ఒక చిన్న ఒకంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుజుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పడే పెట్టే అవకాశం కొంతమందితో ఉంది. చాలా జాగ్రత్తగా గమనించాలా. మూడో కన్నుతోనో లేదన్నా ఏ విధంగా చూస్తారో చూడండి అది. ఎందుకంటే అష్టమంలో కుజుడు ఉన్నాడు. కొంత ప్రయాణాలు కూడా అత్యవసరమైతేనే చేయండి, అంతే తప్ప ప్రయాణం చేద్దాం అనుకోవద్దు. ఎందుకంటే అష్టమంలో కుజుడు అంత మంచివాడు కాదు, అనారోగ్యాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తానికి సంబంధించిన వ్యవహారాలు కానీ, రక్త సంబంధికులతో కానీ, అంటే ముఖ్యంగా మనకు ఈ హృద్రోగులు, హార్ట్ పేషెంట్స్ కానీ ఎవరైనా హార్ట్కి సంబంధించిన వ్యవహారాలతో ఇబ్బంది పడుతున్నా, లేదా భుజాలకు సంబంధించిన నొప్పులుగా ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా అవి తగిన విధంగా పరిష్కారం చే వ్యాయామం చేయటం కానీ ఫిజియోథెరపీ లాంటివి చేసుకోవటం అని చేయటం మంచిది.
ఉమ్, ఉమ్.
స్ట్రెస్ ఫీలింగ్ అనేది పెట్టుకోవద్దు. ఎక్కువ స్ట్రెస్కు లోనవుతే ఏమవుతుందంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. జరుగుతుంది లేని వదిలేయాలంతే.
మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలి అంటే ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేసుకోమంటారు?
ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవటం మంచిదమ్మా.
ఉమ్.
తర్వాత విష్ణుమూర్తి ఆరాధన, విష్ణుమూర్తి గుళ్ళకి వెళ్ళటం, కైంకర్యం చేయటం, భోగాలు విష్ణుమూర్తికి నైవేద్యంగా అనేక రకాల నైవేద్యాలు ఇవ్వటం, లేదైనా విష్ణు దర్శనం చేసుకుంటూ తరచూ ఉండటం చేస్తే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
ఉమ్. ఓకే, thank you గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.